Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రావులపాలెం మండలం రావులపాడు గ్రామానికి చెందిన పలువురు రాష్ట్ర tdp ఉపాధ్యక్షులు, నియోజకవర్గం tdp ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి రావులపాడు గ్రామంలో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో కండువలు కప్పి సత్యానందరావు పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ పాలనలో నష్టపోయిన రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల భవిష్యత్తును కాపాడేందుకు పాటుపడే వారందరికీ పార్టీలోకి సాదరంగా స్వాగతం పలుకుతామని అన్నారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం తెలుగుదేశం, జనసేన పార్టీ అధికారంలోకి రావాల్సిన అవసరం ఉందని, అందుకోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. పార్టీలో చేరిన అందరికీ సముచిత స్థానం కల్పిస్తామని సత్యానందరావు తెలిపారు.
ఎలా చూడండి.
ఆ పక్క చూడు, ఆ పక్క చూడు కదా.
బయట
తెలుగుదేశం చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, సత్యానందరావు నాయకత్వం, సత్యానందరావు నాయకత్వం, సత్యానందరావు నాయకత్వం.